మేనిఫెస్టోలు విడుదల చేసే ముందు సినీ ఫక్కీలో, సినీ స్టైల్లో కర్టన్ రైజర్స్ విడుదల చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. ఇప్పటికే సూపర్ 6 పేరుతో ఒక 6 పథకాలు విడుదల చేసింది తెలుగుదేశం పార్టీ. Chandrababu నాయుడు గారు ఆ 6 అంటే మహిళా శక్తి పేరుతో పూర్తిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ, 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ల వరకు అందరికీ నెల నెల 1500, అలాగే తల్లికి వందనం పేరుతో ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 20,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి చేసిన ప్రకటన కానీ, అలాగే BC declaration, SC ST declaration, ఇవి ఈ 6 కూడా పూర్తిగా సూపర్ 6 పథకాల పేరుతో ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది, చేస్తున్నారు. అయితే ఇప్పుడు అక్కడ నెంబర్ ఎక్కువైంది, కానీ ఇక్కడ ఒకటి తగ్గిన 5 పథకాలు కీలకంగా పంచరత్నాలు అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్ళబోతున్నారు. రేపు వాటిని విడుదల చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఇందుకు నిదర్శనమే. 4వ సిద్ధం సభా ప్రాంగణం ఏర్పాటు ఏదైతే ఉందో మేదరమెట్ల దగ్గర అద్దంకి నియోజకవర్గంలో, అక్కడ పూర్తిగా వీటికి సంబంధించిన హోర్డింగ్స్ని ఏర్పాటు చేశారు. యువతకు, అలాగే అక్క చెల్లెమ్మలకు, అవ్వతాతలకు, రైతులకు, కార్మికులకు ఈ 5గురికి సంబంధించిన 5 ఒక అద్భుత పథకాలను విడుదల చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. అయితే ప్రధానంగా ఇందులో సామాజిక పింఛన్ ఇప్పుడు 3,000 రూపాయలు ఏదైతే అందుకుంటున్నారో దాన్ని 4,000 చేస్తారని మొదటి నుంచి వినిపిస్తుంది. అలాగే కీలకమైన హామీ రైతులకు సంబంధించి ఏం చేస్తారనేది, రైతు రుణమాఫీ చేస్తారా, లేదంటే రైతులకు అందించే సాయం, లేదంటే రైతు నేస్తం కానీ రైతు భరోసా కానీ పెట్టుబడి సాయం ఏవైతే ఉన్నాయో వాటిని పెంచుతారా అనేది. ఏది ఏమైనా ఒక 5 కీలక పథకాలతో అయితే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఉండబోతుందనేది స్పష్టంగా అర్థమవుతుంది.